భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి వద్ద నుండి 9 తులాల బంగారం, 10 తులాల వెండి, ద్విచక్ర వాహనం, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మణుగూరు సిఐ సతీష్ కుమార్ మాట్లాడుతూ ఇటీవల కాలంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించి వారి వద్ద నుండి దొంగతనం చేసిన మొత్తాన్ని రికవరీ చేశామని అన్నారు. వీరు ఒక ముఠాగా ఏర్పడి తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్నారని, చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం దొంగతనాలు చేస్తున్నారని, వీరిలో ఒకరు తప్పించుకున్నారని అన్నారు. అనంతరం వీరిని రిమాండ్కు తరలిస్తామని తెలిపారు.
సార్
2 minutes, 2 minutes పోయి.
సైలెంట్ సార్, కూర్చోండి సార్. సార్ ఒక్కసారి, సార్ ఒక్కసారి.
మీరేమో అందరు రమ్మని పెట్టారు, అందరూ వస్తే రూమ్.
చైర్లు చెప్పింది ఆ శివాజీ చెప్పాలి. 40 చైర్లు.
నువ్వు తీసినప్పుడు ఎందుకు అబద్ధం, ఎందుకు ఇబ్బంది పడతావు నువ్వు?
అందుకనే
ఇంకా 10-20 చైర్లు లేవా బాబు? చైర్లు చెప్పిన నేను 40 చైర్లు లేకుండా ఉన్నాయి అక్కడ.
ల్యాప్టాప్ కూడా సార్.
పైకి
వీడియో
చెప్తున్నాం చైర్లు.
ఒక్క నిమిషం.
రాని సార్, కట్టి కాదు.
40,
తమ్ముడు, ఒక్క నిమిషం.
చైర్లు 40 చెప్పిన 40.
తీసుకో.
అంటే ప్రెస్ ప్రింట్ మీడియా ఒకసారి, ఎలక్ట్రానిక్ మీడియా ఒకసారి పెడతారు. ఎలక్ట్రానిక్ మీడియా ఒక వాయిస్ ఇవ్వండి సార్. తర్వాత ప్రింట్ మీడియా మీరు రెండు చేస్తారంటే ఇది తీసుకుని బయటకు వెళ్తాం సార్.
బాగా మనం చూస్తున్నారు లేట్ చేస్తాను బ్లేడ్.
అట్లా.
ఒక్కసారి చూడండి సార్, ఇటు చూడండి సార్. సార్.
8 గంటలకు హనుమాన్ గుడి వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఒక పల్సర్ బైక్ మీద రాగా పోలీసు వారి నుంచి పారిపోతుండగా అటు వ్యక్తిని పట్టుకొని విచారించడం జరిగింది. అతని పేరు దురిశెట్టి స్వామి నిరంజన్. ఇతను భూపాలపల్లి నివాసిస్తుడు. గతంలో కూడా మణుగూరులో పలు దొంగతనాల్లో ఇతను చేయడం జరిగింది. గత 5 నెలల క్రితం ఇదే మణుగూరు కేసులో దొంగతనం చేసి జైలుకు వెళ్ళడం జరిగింది. అతను ఈ నెల 17వ తేదీన పీవీ కాలనీలో, మణుగూరులో పీవీ కాలనీలో ఒక ఇంట్లోకి చొరబడి ఇంట్లో ఉన్న ల్యాప్టాప్ మరియు 2 ఉంగరాలు, అదేవిధంగా అక్కడున్న పల్సర్ బైక్ను కూడా అతను తీసుకొని దొంగిలించడం జరిగింది. ఇతను అదేవిధంగా ఇతను మరియు ఇంకొక భద్రాచలం ప్రాంతానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కలిసి మన మణుగూరులో ఈ దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఇతను మరలా కొత్తగూడెంలో ఈ మే నెల 2వ వారంలో ఒక ఇంట్లో ఇతను ప్రవేశించి తాళా పగలగొట్టి దాని నల్లపూసల గొలుసు, 5 చిన్న ఉంగరాలు, దిద్దులు, పెద్ద ఉంగరం, వెండి మొలతాడు ఇతను దొంగిలించడం జరిగింది. దాని తర్వాత ఇతను భద్రాచలంలో జైల్లో ఉన్న శ్రీను, జుజ్జూరు శ్రీను అనే వ్యక్తిని ఇతను అట్టి డబ్బులతోటి వచ్చిన డబ్బులతోటి శ్రీనుని విడుదల చేసి మరియు వాళ్ళిద్దరు కూడా కొత్తగూడెంలో ఒక ఇంట్లో చొరబడి మే నెల 3వ వారంలో ఒక 6 గాజులు, నల్లపూసల గొలుసు, 2 చైన్లు, 6 ఉంగరాలు, ఒక 2 చెవిదిద్దుల్ని దొంగిలించడం జరిగింది. ఈ సొమ్మంతా కూడా భద్రాచలం ప్రాంతానికి చెందిన మోహన్, ఇతను పాల్వంచ పాండురంగాపురం నివాసస్తుడు. ఇతనికి తెలుసు ఇది దొంగ సొత్తు అని తెలుసు. తెలిసిన తర్వాత ఈ దొంగ సొత్తు అందరూ కూడా మోహన్ అనే వ్యక్తికి ఇచ్చి ఆ వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తీసుకొని జల్సాలకు అలవాటు పడి వీళ్ళని కూడా చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు ఒక బైకు, ల్యాప్టాపు, 9 తులాల బంగారం, 10 తులాల సిల్వర్ని రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం జుజ్జూరు సీను మరియు భద్రాచలం ప్రాంతం ఒక వ్యక్తి, వారి ఇరువురు కూడా ప్రస్తుతానికి లేరు. ప్రస్తుతానికి స్వామి నిరంజన్ మరియు మోహన్ అనే ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్టు చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
సార్ ఎంత విలువ చేస్తారు సార్ ఇది?
మొత్తం 6 లక్షల రూపాయలు విలువ చేసే గోల్డ్ ఐటమ్స్ మరియు అదేవిధంగా ఒక ల్యాప్టాప్, ఒక బైక్, 10 తులాల సిల్వర్ ఐటమ్స్.